నమస్తే అండి. ఈరోజు సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన బోనాల టెంపుల్ చెక్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం అయినది. యాక్చువల్గా మేము పబ్లిక్కి హెల్ప్ చేద్దామనేసి మేము అక్కడికి వచ్చాము. ప్రొటెస్ట్ చేయకుండా బాగానే కూర్చున్నాము. కానీ వాళ్ళు ఎమ్మెల్యే సార్ ప్రోటోకాల్ పాటించకుండా, ఫోటో వేయకుండా, బ్యానర్లో వాళ్ళకి ఇంటిమేషన్ చేయకుండా, ఇంటిమేషన్ 8:30కి వచ్చిందండి కాల్. ఆ 8:30 కాల్ వచ్చినందుకు ఎమ్మెల్యే సార్ వేరే వర్క్స్ వల్ల రాలేకపోయారు. సో మేము ఏం చేసామంటే, ఎమ్మెల్యే సార్ ఫోటో లేదు, ఎమ్మెల్యే సార్కి లేటు చెప్పారు. ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ ఎప్పుడు ఎమ్మెల్యే సార్ టచ్లో ఉంటారు ప్రతిసారి. యాక్చువల్గా ఎమ్మెల్యే సార్ టైం తీసుకొని ఎండోన్మెంట్ వాళ్ళు చెక్స్ డిస్ట్రిబ్యూషన్ పెడతారు. ఈసారి అలా జరగలేదు. అధికార పార్టీ ఉంది కాబట్టి వాళ్ళు ప్రోటోకాల్ లేని వ్యక్తులు వచ్చి మేము చెక్స్ పంచుతాము, మాకు మా ప్రభుత్వం ఇస్తుంది, ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇస్తుంది అని చెప్పేసి అక్కడ కొద్ది ఇష్యూ చేశారు. సో మేము పబ్లిక్కి హెల్ప్ చేయాలని చూసాం. మ్యాక్సిమం అన్నీ సంలాంచుకొని మేము సెట్ చేసాము. కానీ ఏమైందంటే కొద్ది మా నాయకులని అరెస్ట్ చేశారు, నల్లకుంట పిఎస్లో పెట్టారు. సో వాళ్ళకి ఏం జరగకుండా మేము ఇక్కడ సపోర్టివ్గా వచ్చాము వాళ్ళని.
ఈరోజు ఈ కాంగ్రెస్ రాక్షస పాలనలో ప్రజాప్రతినిధులుగా గెలిచిన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు విలువ లేకుండా ఓడిపోయిన క్యాండిడేట్లతోని ఈరోజు ఈ ఏదైతే బోనాలకు సంబంధించిన చెక్కులు పంపిణీ జరుగుతుందో, ఈరోజు మా ఎమ్మెల్యే గారు పద్మారావు గారు, సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు గారు అసెంబ్లీలో అన్నారు, ఆ ఓడిపోయిన క్యాండిడేట్లను కూడా అసెంబ్లీకి పిలిపించుకుంటే ముఖ్యమంత్రి గారు ఇంకా గౌరవం ఉంటుంది వాళ్ళకు. ఎందుకంటే ప్రజలతో ఎన్నుకోబడ్డ నాయకులకు ఖచ్చితంగా వాళ్ళకి ఉండే విలువ వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళకి ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా తెలంగాణ ప్రజానీకం పక్షాన, బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము అడుగడుగున వాళ్ళని అడ్డుకొని వాళ్ళ ప్రోగ్రాంలు ఎక్కడ జరిగినా కూడా మా లోకల్ ప్రజాప్రతినిధులకు, మా స్థానిక శాసనసభ్యులకు ఎవరికైనా కూడా ఎమ్మెల్సీలకు కూడా ఇవ్వకపోతే, ఇంటిమేషన్ లేకుండా చేస్తే మాత్రం మేము అడ్డుకొని తీరుతాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.